మోసం చేసి, దగా చేసి, కుట్రపూరితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ ఒకరొకరిని ఒకరొకరిని బయటికి పంపించి, ముఖ్యంగా మరలా ఇప్పుడు తాను కూడా పైసల ఆశతో డబ్బులు తీసుకొని ఇవాళ పదవులు తీసుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా తెలంగాణ అస్తిత్వానికి ఇవాళ ప్రమాదకారిగా తయారైన కడియం శ్రీహరి. తెలంగాణ ఉద్యమంలో లేడు, మాదిగ పోరాట సమితి ఉద్యమంలో లేడు. కానీ తనకు మొదటిసారిగా వచ్చిన అవకాశాలను అదే నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని చెప్పుకుంటూ పోయి ఇవాళ ప్రజలందరినీ కూడా అహంకారంతో మోసం చేస్తూ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అంటగాగుతూ తనేదో నీతివంతుడిగా అని చెప్పేసి అందరితో చెప్పుకుంటూ, నీ నీతివంతుని నీ కథలన్నీ కూడా అందరికీ తెలుసు. ఇవాళ ధర్మసాగర్ బిడ్డలు, వేలేరు బిడ్డలు, మొత్తం చిలుకూరు నుంచి వచ్చిన మొత్తం కూడా బిడ్డలు, అనేక మంది మాదిగ బిడ్డలే ఇక్కడ ఉన్నారు. వాళ్ళే మొత్తం కూడా ఇలా చాలా కడుపు కోతతో వాళ్ళందరూ కూడా ఇప్పటిదాకా మాట్లాడింది విన్నాం. పదవులు ఎన్ని కావాలో అన్ని పదవులు కూడా ముఖ్యమంత్రిగా ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. ఎవరు వచ్చినా ఎంతో కొంత చేస్తారులే అని చెప్పేసి నిన్ను ఆశీర్వదిస్తే వాళ్ళని ఇలా కడుపులో తన్ని ఇలా నువ్వు పోతున్నావు. నీ బిడ్డ కోసం నీకు ఇంకా ఈ వయసులో ముసలితనానికి ఇంకా నీకు పదవి కావాలని, ఇంకా పైసలు సంపాదించాలనే దురాశతో ఉన్న నాయకులందరినీ పంపిస్తున్నావు. ప్రజలు చీకొడుతున్నారు, నోట్లో ఉమ్మేస్తారు, చెప్పులతో కొడతారు. రేపు పొద్దున సిగ్గు లేకుండా ఇంకా నేను వస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇవాళ పార్టీని ఇబ్బంది పెట్టాలని చూసి, పార్టీని ఇబ్బంది పెట్టడం అంటే పార్టీ అంటేనే ప్రజలు, ప్రజలు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు. ఖచ్చితంగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు నేను ఈ ఘన్పూర్లో పుట్టిన బిడ్డగా జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ప్రజలకు వచ్చిన సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇంతకుముందు ఎట్లా చూసేదో ఎమ్మెల్సీగా ఇప్పుడు కూడా నేను చూసుకుంటా. వాళ్ళ యొక్క వంచన చేరి మా నాయకులను కార్యకర్తలను ఇవాళ పొద్దున్నుండే మొదలైంది. నువ్వు కూడా బేరసారాలు చేస్తున్నావు, బెదిరింపులు చేస్తున్నావు, కాంట్రాక్ట్లు ఇప్పిస్తా అని చెప్తున్నావు. నువ్వు ఈ వల్ల ఏమీ కాదు. ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఎవరినో నిన్ను కనీసం నిన్ను ఇక్కడ ఎవరు గౌరవించరు. మా నాయకులు కార్యకర్తలు ఎవరినో పోతే కూడా గౌరవించరు. కాబట్టి నువ్వు ఇలా మాయ మాటలు చెప్పి మా పార్టీని చీల్చాలని చూస్తే మాత్రం జాగ్రత్త బిడ్డ.
ఖచ్చితంగా ఊరూర్లో నీకేం సమాధానం చెప్పాలో సమాధానం రేపు చూపి చెప్పడం, మాటల్లో చెప్పడం కాదు, ఏం చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఇలా ఈ ముసలి వయసులో ముసలి నక్కలాగా మొత్తం కూడా మా ప్రాంత ప్రజలను మోసం చేసినావు నువ్వు. స్టేషన్ నువ్వు ఎక్కడో ఉంటే కూడా స్టేషన్ ఘన్పూర్ వస్తే అనేక సార్లు నిన్ను ఆశీర్వాదం ఇచ్చిండ్రు. ఇటువంటి స్టేషన్ ఘన్పూర్ బిడ్డల్ని మోసం చేసినావు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసినావు, కేసీఆర్ పార్టీని మోసం చేసినావు. నువ్వు ఇప్పటికైనా కూడా సిగ్గుతో తల వంచుకోవాలి. నీకు సిగ్గు శరం ఏమైనా ఉన్నట్లయితే ఈ ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. రాజీనామా చేసి నువ్వు ఎక్కడ పోయినా మా యొక్క నాయకులు కార్యకర్తలు మొత్తం ప్రజలు కోరినట్టు స్టేషన్ ఘన్పూర్లో నీకు నీ ప్రజలు ఈ ప్రజల్ని నీకేమైనా ఉందనుకుంటే మళ్ళీ నువ్వు రాజీనామా చేసి ఏ పార్టీలో పోతున్నావు ఆ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయి, అప్పుడు తెలుస్తుంది. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి. మా నాయకులు కార్యకర్తలను బెదిరిస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డ అని చెప్పి చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఊర్లో ఇవాళ పొద్దున్న నుండి అన్ని ఊర్లో మాట్లాడుతున్నాం. చీ కొడుతున్నారు, నోట్లో ఉమ్మేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇటువంటి బుద్ధి చెప్పాల్సిందే. మనందరం ఐక్యంగా ఉండాలి. ఖచ్చితంగా మనం వచ్చే ఉప ఎన్నిక ఎమ్మెల్యే కూడా వస్తుంది. మళ్ళా ఈసారి మాదిగ బిడ్డనే గెలిపించుకుందాం, మన బిడ్డనే గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఎంపీగా కూడా మళ్ళా పోటీ చేయడానికి వస్తే చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఇవాళ రెండు ఎన్నికలు వస్తాయి, ఎమ్మెల్యే ఎన్నిక రిజైన్ చేయాల్సిందే, లేకపోతే ఎట్లయినా పోతుంది. కాబట్టి మీకు అండగా ఉండి మోసం చేసి.